Nellore జిల్లా వింజమూరు దళిత డాక్టర్ను ఇబ్బంది పెడుతున్న ఓ నేత పది లక్షలు ఇవ్వలేదని ఇదంతా. Nellore జిల్లా వింజమూరు మండలం వింజమూరు పట్టణంలో ఓ నేత ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఆ ప్రాంతంలో ఆయన చెప్పిందే మాటగా, ఆయన చేసింది శాసనంగా మార్చుకుంటూ ఇతరులను ఇబ్బందులకు గురి చేయడం ఆయనకు ఆనవాయితీగా మారింది. వివరాల్లోకి వెళితే,
వింజమూరు పట్టణంలోని హిందూ నగర్లో రిటైర్డ్ జిల్లా వైద్యాధికారి మాసిలామణి చిన్నపిల్లల వైద్యులు అంటే పల్లె నుంచి పట్టణం వరకు ఆయన అంటూ తెలియని వారు ఎవరు ఉండరు. నాయకులతో అధికారులతో ఎంతో సత్సంబంధాలు కలిగి అందరి మన్ననలు పొంది మెరుగైన వైద్యం అందించడమే ధ్యేయంగా ఆయన ముందుకు వెళ్తున్నారు. ఇక రిటైర్డ్ అనంతరం వింజమూరులోని హిందూ నగర్లో నివాసం ఏర్పరచుకొని అక్కడి నుంచి మూడు జిల్లాల ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన పొందుతున్న పేరు ప్రఖ్యాతులు జీర్ణించుకోలేక అదే ప్రాంతానికి చెందిన ఓ పార్టీ నేత వనికుంట సుబ్బారెడ్డి దళితుడైన డాక్టర్ మాసిలామణిని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలన్న దురుద్దేశంతో అనేక కుట్రలు పన్నుతున్నారని మీడియా ముందు డాక్టర్ మాసిలామణి ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ప్రాంతంలో అంతటా సిమెంట్ రోడ్లు కాంట్రాక్ట్ తీసుకున్న అతను అన్ని దిక్కుల రోడ్లు వేయించి నా ఇంటి ముందు వేయకుండా నిలిపేశారని, నన్ను మానసికంగా కృంగదీయాలన్న ఉద్దేశంతో ఇలా వ్యవహరిస్తున్నారని విచారి వివరించారు. వీటన్ని వీటన్నిటికీ కారణం నన్ను పది లక్షల డబ్బులు అడగ్గా నేను ఇవ్వలేనని చెప్పినందుకు కక్ష సాధింపు చర్యగా నన్ను కావాలని ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి నాకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
మాది ప్రకాశం జిల్లా భైరవకోన దగ్గర మా ఊరు. మా అబ్బాయి చూసింది కూడా సారే, నా కొడుక్కి చిన్నప్పుడు. సార్ చేయి మంచిదని మళ్ళీ బాబుని తోలుకొచ్చాం. రావటానికి రోడ్డు ఇబ్బందిగా ఉంటే ఎన్నో గొంతులు తిరిగి అర్థం కాక అందరిని అడుగుతూ ఇబ్బంది పడుతూ వచ్చాము. సార్ అడిగినట్టు ఆ రోడ్డు వేయించమనండి, మేమందరం ఇబ్బంది పడకుండా ఉంటాం. పేషెంట్లు ప్రజలమే సార్ కోసం రావాలి, తప్పదు మాకు, రాకుండా కుదరదు సార్ కోసం. వచ్చినప్పుడు ఇలా ఇబ్బంది పడకుండా మా అందరిని ఇబ్బంది పెట్టినట్టు వాళ్ళు ఎవరో చేసే పని, సార్ని ఒక్కరిని కాదు ఇబ్బంది పెట్టేది, వచ్చే పేషెంట్లను ఇబ్బంది పెట్టేది. ఆయన ఎవరో ఆ ఎమ్మెల్యేనో ఎంపీపీ గారో దయచేసి అందరి మీద మంచి మనసుతోటి ప్రజల కోసం వేయించమని చెప్పండి. ఇదే మా రిక్వెస్ట్.
నా పేరు దేవదాస్, పామర్రు మండలం తూర్పు కటకిందపల్లి నుంచి వచ్చాము.
ఎక్కడి నుంచి?
మసిలిం సారు కొద్దిగా బాగా చూస్తున్నారంటే పిల్లల గురించి వచ్చాము. మా బావ కొద్దిగా హెల్త్ బాగాలేకుంటే వచ్చాము. అంత దూరం నుంచి వచ్చామంటే కారణం ఉండబట్టే కదా మంచిగా చూస్తున్నారని. కేవలం పెద్దవాళ్ళకు కూడా బాగానే చూస్తున్నారు. దాన్ని బట్టి ఇప్పుడు నేను రెండోసారి రావడం. వింజమూరు మండలం సార్ బాగా బాగానే చూస్తున్నారు. ఇప్పుడు మేము వచ్చేటప్పుడు అంటే కొత్తగా రోడ్డు పడ్డదంట, కొద్దిగా వాటర్లో కొద్దిగా.
నేను doctor Masilamani, retired D M H O Nellore.
గత నలభై రెండు సంవత్సరాలుగా నేను ఉదయగిరి తాలూకాలో మెడికల్ ఆఫీసర్గా, సివిల్ సర్జన్ స్పెషలిస్ట్గా, సివిల్ సర్జన్గా ఉదయగిరి తాలూకాలో నా సర్వీస్ అంతా పూర్తి చేసి డిఎంహెచ్ఓగా త్రీ ఇయర్స్ వర్క్ చేసి ప్రజల మన్ననలు పొంది, ఆఫీసర్ల మన్ననలు పొంది, గవర్నమెంట్ మన్ననలు పొంది దాదాపు నా సర్వీస్లో గవర్నమెంట్ నాకు ఎనిమిది గోల్డ్ మెడళ్ళు, నాలుగు సిల్వర్ మెడళ్ళు, యాభై రెండు అవార్డులు, వివిధ వాలంటీర్ ఆర్గనైజేషన్ సన్మానాలు చేసి నా సేవకు గుర్తింపు తెచ్చుకొని, ముఖ్యంగా మెట్ట ప్రాంతమైన ఉదయగిరి తాలూకాలో, వలస ప్రాంతమైన ఉదయగిరి తాలూకాలో నేను ప్రతి ఇంటికి ఇల్లు ఇల్లు నేను ఎవరంటే తెలుసు ప్రతి ఇంటి ఉదయగిరి తాలూకాలో అందరూ వలసలు పోయి తల్లిదండ్రులను వదిలిపెట్టి, బిడ్డలను వదిలిపెట్టి అట్లా తెలంగాణ, ఇట్లా హైదరాబాదు, అట్లా బెంగళూరు, చెన్నై అందరూ పోయి పాపము ఎంత బాధపడుతున్నారో నేను పర్సనల్గా చూసిన డాక్టర్ కాబట్టి ఈ ప్రాంతంలోనే సర్వీస్ చేయాలనేసి నేను వింజమూరు పెద్ద గ్రామం అని రిటైర్ అయిన తర్వాత ఇక్కడే స్థలం కొనుక్కొని ఒక హాస్పిటల్ నిర్మించడం జరిగింది. దీన్ని మల్టీ స్పెషాలిటీ చిల్డ్రన్ స్పెషల్ హాస్పిటల్గా పెట్టి నిరంతరం రౌండ్ the క్లాక్గా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్గా నేను ఉంచి రాత్రుల్లో అర్ధరాత్రులు ఎవరు హార్ట్ అటాక్ వచ్చినా, ఏ బిడ్డకు బాగలేకపోయినా, ఎవరికి ఫిట్స్ వచ్చినా, ఎవరికి వాంతులు బెదలైనా, ఏ రకమైన జబ్బు అయినా కానీ నా సాయశక్తులా ప్రయత్నించి నాకు కాకపోయినట్లా నేను అంబులెన్స్ను పిలిపించి nellore పంపించి మంచి స్పెషలిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేసినారు, ప్రజానాయకులు అప్రిషియేట్ చేసినారు, గవర్నమెంట్ అప్రిషియేట్ చేసినారు. అయినా నాకు పక్కన ఈ ఇటీవల కాలంలో నాకు పక్కన వనిపెంట సుబ్బారెడ్డి అని అతను అపార్ట్మెంట్ కట్టి అక్కడే నివసిస్తూ వాళ్ళందరి నివసిస్తూ, అతను ఏ రాజకీయ నాయకుడు కూడా నాకు తెలియదు, అతను ఏ పార్టీలో ఉన్నాడు కూడా నాకు తెలియదు. అతను వచ్చి నాకు ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి రోడ్డు సిమెంట్ రోడ్డు వేయాలని నేను అందరూ ఎమ్మెల్యేస్ని ఇక్కడ ఇచ్చిన ఎమ్మెల్యేస్కి అందరికీ, ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి, ఎంఆర్ఓకి, ఎండిఓకి, సర్పంచ్లకి అందరికీ చెప్పి రోడ్డు వేయాలని నేను అడిగాను. కానీ ఆ రోడ్డు వేసే క్రమంలో ఆ సుబ్బారెడ్డి ఒకరోజు వచ్చి వాళ్ళ బృందంతో నా ఛాంబర్లోకి రాత్రి ఎనిమిది గంటలకు వచ్చి నాకు రోడ్డు వేస్తున్నాను, పది లక్షలు అప్పియండి, తర్వాత ఇస్తానని చెప్పడం జరిగింది. నేను రిటైర్డ్ అయ్యి ఏదో ప్రాక్టీస్ చేసుకుని ప్రజాసేవ చేయాలని ఉన్నాను, రిటైర్డ్ అయి ఉన్నాను, నా పరిస్థితి కూడా బాగలేదు, నేను ఇవ్వలేని పరిస్థితి, నేను ఇవ్వలేనని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి నా పైన ఖర్చు కట్టి అతను ఎక్కువగా ఈ అపార్ట్మెంట్ ఉండే ఆడవారినంతా ఎప్పుడంటే అప్పుడు నా హాస్పిటల్కి దాడి చేయించి అక్కడ సూదులు వేస్తున్నారు, అక్కడ దూది వేస్తున్నారు, అక్కడ కట్టుగుడ్లు వేస్తున్నారు, ఇక్కడ ఊస్తూ ఉన్నారు, అక్కడ టిఫిన్ చేసి కాగితాలు అక్కడ వేస్తున్నారు, ఇది ఏమో అట్లనేసి చెప్పడం జరిగింది. నేను ప్రశాంతంగానే వాళ్ళకు జవాబు చెప్పి ప్రతి వారం పంచాయతీ వాళ్ళకి నేను చెప్పి అంత గార్బేజ్ అంతా ఎత్తేస్తున్నాను. పొల్యూషన్ బోర్డు విజయవాడ నుంచి వచ్చి నెలకు ఐదు వేలు కట్టి పొల్యూషన్ బోర్డు వాళ్ళు కూడా నా ఇక్కడ వ్యర్థాలంతా తీసుకోవడం జరుగుతుంది. నేను ఒక జిల్లా వైద్యాధికారిగా ఉండి జిల్లాని ఎంత క్రమశిక్షణలో ఉండి ఇరవై నాలుగు ఇరవై మూడు జిల్లాల్లో జిల్లా nellore జిల్లాని రెండో స్థానంలో పెట్టిన డాక్టర్ని నేను అంతగా ఎక్కువ కృషి చేసి పనిచేశాను. ఇటీవల కలెక్టర్ గారు కూడా ఉదయగిరి ప్రాంతంలో ఒక ఐదు వందల మంది ఐదు వందల మంది పోషకాహార లోపము ఉన్నారనేసి డిఎంహెచ్ఓ గారు ద్వారా తెలిపితే నేనే పర్సనల్గా రెండు రోజులు మూడు రోజులు పోయి వాళ్ళని పోషకాహార లోపం వాళ్ళని కూడా చూసి రావడం జరిగింది. ప్రతినిత్యం ఏదో ప్రజాసేవలో మునిగి తేలుతున్నాను రాత్రి పగలు అనకుండా. దీంట్లో ఈ సుబ్బారెడ్డి ఇట్లా మధ్య మధ్యలో ఏదైనా చిన్న ఇదైనా కూడా ఆడవాళ్ళని పంపించేది, నా పైకి ఎట్లా మాడిచ్చేది మాట్లాడేది ఇట్లా జరుగుతూ ఉంది. ఇది panchayat road, government road. Government రోడ్డులో ఎవరైనా తెలియని వాళ్ళు పాపం పల్లెలో నుంచి బండ్లు పెట్టుకున్నా కూడా వాళ్ళని బూతులు మాట్లాడేది, ఆడవాళ్ళు తిట్టేది, ఇట్లా చేస్తూ ఉంటే కూడా దాన్ని కూడా నేను ఏం అనలేదు. తర్వాత సీసీ రోడ్డు ఎగ్జిక్యూట్ ఎగ్జిక్యూట్ చేసే విధానంలో ఇది ప్రజాసేవలో ప్రజలకు పనికొస్తుంది ఆ రోడ్డు కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్గా ఏదైనా సదుపాయం కల్పించి రోడ్డు బ్రేక్ చేయండి, లేకపోతే ఒక పక్కన వేసుకొని ఇంకొక పక్కన దారి వదలండి అంటే అతను ఎవరు ఆ ఏఈ మా నా మాట వినలేదు, ఆ డిఈ నా మాట వినలేదు, కాంట్రాక్టర్ నా మాట వినలేదు. ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులు కూడా అలవాటయ్యి దాదాపు నేను ఈ ఏరియాలో ఉన్నంత దాని నుంచి అలవాటు పడిన వాళ్ళు రాత్రి దారి తెలియక ఆ దారి తెలియక అతను ఎగ్జిక్యూట్ చేసే రోడ్లో మోకాట్లో అతను నీళ్లు పెట్టి పక్కన సిమెంట్ రాళ్ళంతా పెట్టేసి సముద్రంలాగా వదిలిపెట్టి, మీరు కూడా పత్రికా విలేకరులు వచ్చినా చూసే ఉంటారు అది. ఆ పెట్టి ముగ్గురు చచ్చిపోయినారు. ఒకరు ఫిట్స్ వచ్చారు, నీళ్ళలోనే పడి చనిపోయినాడు. ఇంకొక ఆటోలు రాదు, అంబులెన్సులు రాదు, కార్లు రావు, ఏమి రావు. అబ్స్ట్రక్ట్ చేసి అక్కడ వాళ్ళు పరిగెత్తుకొని నాకాడికి వచ్చి నేను ఆ నీళ్ళలో పోయి పడి మళ్ళీ వాళ్ళు పోయి చూసాక అక్కడ ఇద్దరు ముగ్గురు చచ్చిపోయినారు. ఇవంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు, ఆఫీసర్లు గమనిస్తున్నారు, ప్రజా నాయకులు వింజమూరులో వాళ్ళు గమనిస్తున్నారు, వాళ్ళు కూడా ఈ నీళ్ళలో నడుస్తున్నారు. మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి కూడా మా ఇంటికి వచ్చి ప్రీ క్రిస్మస్కు నన్ను పిలిస్తే సరే నేను వస్తాను సార్ అని ప్రీ క్రిస్మస్కి ఎయిటీన్త్ అటెండ్ అయ్యాను. అటెండ్ అయ్యి ఆయన కూడా చెప్పాను విషయము, ఆయన కూడా బాధపడ్డాడు. బాధపడేది బాధపడేది ఒకటి, ఆయన నా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ ఏం జరిగిందో నాకు తెలీదు. వీడు వచ్చి వాడు ఎవడు రాజగోపాల్ రెడ్డి మీ ఇంటికి రావడానికి, వీడెవడు డాక్టర్ వాడిని పిలుచుకొని రావడానికి, వాడు డాక్టర్ ఇంట్లో ఎవడన్నా చచ్చిపోయినారంటున్నా వాడు వచ్చేదానికి నాకు నా పర్మిషన్ లేకుండా ఈ క్యాంపస్లోకి ఎవరు ఎవరు రమ్మంటున్నారు, ఇది నా అడ్డా, ఈ క్యాంపస్ నా అడ్డా అనేసి చెప్పడం జరిగిందని నాకు చాలామంది నా స్టాఫ్ చెప్పినారు, అక్కడ ఉన్న లేడీస్ చెప్పినారు, నా శ్రేయోభిలాషులు కూడా నాకు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒక ఎత్తు, నేను దాన్ని కూడా ఏం పట్టించుకోలేదు. ప్రజా సౌకర్యం ఇవన్నీ కూడా ఒక ఎత్తు, నేను దాన్ని కూడా ఏం పట్టించుకోలేదు. ప్రజా సౌకర్యం కొరకు, వైద్యం కొరకు, నా కోసం వచ్చే ప్రజలు చనిపోకూడదని, నా కోసం వచ్చే ప్రజలు ఇంత సీనియర్ డాక్టర్ ఉన్నాడు కదా, ఈ సీనియర్ డాక్టర్ ఉంటే నా బిడ్డలకు బాగా అవుతుంది అనేసి దాదాపు రోజు కొంతమందిని చూస్తున్నాను నేను. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉచితంగానే చూస్తున్నాను పేదవాళ్ళకి. అది అదేవిధంగా ఆ కసితో నన్ను అతను, నా పక్కన రెండు ఇళ్ళు ఉన్నాయి, ఒకరిది చౌదరీస్ ఇల్లు, ఇంకొక రెడ్డిస్ ఇల్లు. ఆ రెడ్డిస్ ఇల్లు చౌదరీస్ ఇల్లు వరకు వేసి నా ఇల్లు, నా హాస్పిటల్, నా ఇంటి ముందర రోడ్డు వేయకుండా మురికి నీరు ప్రవేశిస్తూ మురికిగా చేస్తూ నాకు అబ్స్ట్రక్షన్ చేసి, నేను దళిత డాక్టర్ అని వాడికి బాగా తెలుసు, అతనికి బాగా తెలుసు, ఈ దళితుడిని ఎందుకు మనం గౌరవించాలనేసి వాడు గౌరవించాలి, నా ఇంటి దగ్గరికి వరకు రోడ్డు వేయకుండా నాకు అబ్స్ట్రక్ట్ చేసి తీరా అవమానము, యాజ్ ఎ దళితుడని తీరా అవమానానికి గురి చేసినాడు. నాకు చ దానివల్ల నాకు చాలా హ్యూమిలియేషన్ జరుగుతుంది, చాలా కృంగిపోతున్నాను. కానీ నేను ఇంత సర్వీస్ చేసే డాక్టర్ దేశానికి, రాష్ట్రానికి, దేశానికి కూడా ఒక కలెక్టర్ గారు అయితే నా సర్వీసెస్ చూసి, డా డాక్టర్ గారు మీరు గవర్నమెంట్కి దాదాపు మూడు వందల కోట్లు ఆదా చేశారండి, ఇంత సర్వీస్ చేసే డాక్టరు కోటికి ఒకరు ఇద్దరు ఉన్నారనేసి అప్పటి ఇరవై రెండు వేల ఆరులోనే C B S Venkataramana I A S officer health commissioner వచ్చిన చాలా పొగడడం జరిగింది. అదేవిధంగా మన ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ కూడా నేను డిఎంహెచ్గా ఉన్నప్పుడు ఆయన కమిషనర్గా ఉన్నారు, ఆయన కూడా నన్ను చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది. ఇంత సర్వీస్ చేసి నేను దళితుడని నేను అని ఇప్పుడు నాకు తెలుస్తా ఉంది, దళితుడికి ఇంత వివక్షత ఉందని ఇప్పుడు తెలుస్తూ ఉంది. కానీ అప్పుడు నన్ను అందరూ గౌరవించేవాళ్ళు, అప్పుడు దివంగత రాజశేఖర రెడ్డి గౌరవించేవాళ్ళు, అందరూ చీఫ్ మినిస్టర్లు గౌరవించేవాళ్ళు, అందరూ మంత్రులు కూడా గౌరవించేవాళ్ళు. జస్ట్ because ఈ వనిపెంట సుబ్బారెడ్డి నేను డబ్బులు ఇవ్వలేదని నన్ను బాగా హరాస్మెంట్ చేస్తే నాకు రోడ్డు వేయకుండా ఫిజికల్గా మెంటల్గా టార్చర్ పెట్టినా నేను ఓర్చుకోగలను, ఫిజికల్గా నాకు రోడ్డు వేయకుండా వచ్చిన పేషెంట్లు బద్వేల నుంచి వస్తారు, కడప నుంచి వస్తారు, ప్రొద్దుటూరు నుంచి వస్తారు, పూర్వమామిడి నుంచి వస్తారు, పామూరు నుంచి వస్తారు, కనిగిరి నుంచి వస్తారు. ఇంక చెప్పలేదంటే ఇంకా ఉదయగిరి, వరిగుంటపాడు, మర్రిపాడు, కావలి నుంచి, ఈ సంగం నుంచి, ఈవెన్ nellore నుంచి చాలామంది వస్తారు. ఈ వలస ప్రాంతాలు అయితే పాపం వాళ్ళకి తెలియకుండా పాపం వలసపోయిన వాళ్ళు ఉదయాన్నే అక్కడ ఎక్కడ బెంగళూరులో కూడా చూపించుకోరు వాళ్ళు, nellore తెలంగాణలో చూపించుకోరు, చెన్నైలో చూపించుకోరు. వాళ్ళు ఎక్కడ ఉంటారు అక్కడ ఉదయానికి ఒక పది మంది దిగుతారు బ్యాగులు తీసుకొని. వాళ్ళకి రోడ్డు తెలియకుండా మొన్న అయితే ఒక అతను వచ్చి ఆయాసం వచ్చి రోడ్డు తెలియకుండా ఆ రోడ్డు పక్కనే పడి అన్కాన్షియస్లో ఉంటే మా స్టాఫ్ పోయి తీసుకొని వచ్చి ఆక్సిజన్ పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చాము. కానీ అతను లోకల్ నాయకులంతా కూడా వచ్చి నన్ను ఓదారుస్తున్నారే కానీ ఒక్కరు కూడా వాడిని రెస్క్యూ లేకపోయి ఇట్లా ఎందుకురా ఇంత మంచి డాక్టర్ నువ్వు ఇట్లా అరెస్ట్ చేస్తున్నావు, రోడ్డు వేయకపోవడం చిన్నతనం కదరా ఆయనకి, నువ్వు ఎందుకు వేసినావు, వేయను వేయనోడు రెండింటికి కూడా వేయకుండా మామూలుగా వదిలేసి ఉంటే ఆయన బాగుండేవాడు కదా, ఇట్లా మాకు కూడా బాగలేదు కదా, ఎవరికి బాగలేదు, నువ్వు ఎందుకు వేసినావు అంటే నా సొంత డబ్బులతో వేసుకున్నాను అనేసి దబాయిస్తున్నాడంట. సొంత డబ్బులు వాళ్ళ ఇంటికాడ వేసుకోమను, నా ఇంటికాడికి వచ్చి ఆపడం అంటే అది కట్టు సాధింపు అనేసి అందరూ చెప్తున్నారు. ఈ విషయాన్ని నేను చెప్పిన విషయాలన్నీ ఎంఆర్ఓ వచ్చి పర్సనల్గా చూసినారు, ఎండిఓ పర్సనల్గా చూసినారు, సర్పంచ్ పర్సనల్గా చూసింది, జడ్పీటీసీ పర్సనల్గా చూసినారు, ఇక్కడ ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి పర్సనల్గా చూసినారు. But no action was taken. కానీ నాకు ఆ మానసిక మానసికంగా నేను కుంగిపోవడం చూసి ఈవెన్ రాజగోపాల్ రాజగోపాల్ రెడ్డి కానీ ఇక్కడ వాళ్ళు కానీ వాటిపైన కేసు పెట్టండి సార్ అని జరుగుతుంది. కేసు కేసు కూడా పెట్టాను. అంతకుముందు స్టార్టింగ్లోనే నేను డైరెక్ట్గా ఎస్పీ ఆఫీస్కి పోయి ఎస్పీ దగ్గర పోయి దగ్గర కూర్చొని నేను మొత్తం నా గ్రీవెన్స్ అంతా చెప్పి నేను ఆయనకి మెమోరాండం ఇవ్వడం జరిగింది ఈ నె ఈ నెల పద్నాలుగవ తేదీ. అదేవిధంగా కలెక్టర్ గారు పోతే కలెక్టర్ గారు ఢిల్లీ పోయినారన్నారు. ఆయన లేకపోతే మళ్ళీ నేను అక్కడే సెంటర్ పోస్ట్ ఆయనకి రిజిస్టర్ పోస్ట్ చేసి వాళ్ళు ఏవోతో మాట్లాడేసి రావడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కమిషన్ పెట్టాను, తర్వాత సెంట్రల్ ఎస్సీ కమిషన్కు పిటిషన్ పెట్టాను, చీఫ్ మినిస్టర్కి పెట్టాను, తర్వాత సోషల్ వెల్ఫేర్ మినిస్టర్కి పెట్టాను. అందరూ ఇప్పుడు ప్రజానాయకులు కాదు, ప్రజా సంఘాలు కాదు, తర్వాత కుల సంఘాలు అందరూ నాకు ఓదార్పు చేస్తున్నారు. కానీ నాకు కానీ నాకు జరిగిన డ్యామేజ్ని నేను దేశానికి ఎంత సర్వీస్ చేసినా ఒక బాధ, ఈ ఇలాంటి వాళ్ళతో దగ్గర నాకు అవమానం జరిగిందని వాడిని కేర్ కూడా చేయటం లేదు ఎవరు. మొన్న ఎస్ఐకి చెప్పి రాజగోపాల్ రెడ్డి ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి ఆయన్ని కేసు కట్టనని డాక్టర్ గారికి జరుగుతుంటే అందరూ గమనించారని చెప్పడం, ఎస్ఐ నా దగ్గరికి రావడము, మీరు రిపోర్ట్ ఇవ్వండి సార్, రిపోర్ట్ ఇచ్చి ఇప్పుడు నాలుగు రోజులైంది, no action was taken. I don't know ఎందుకు తీసుకోవడం లేదు. బట్ ఇంతవరకు జరిగిన అవమానాన్ని నేను ఇంకా దిగమింగుతూ ప్రజల కోసం ఇంకా సేవ చేయాలని ఇక్కడ ఉన్నానంటే నాకు ప్రజల సహకారం కూడా ఉంది, ప్రజా మద్దతు ఉంది, తర్వాత నాయకులు కూడా నాతో సపోర్టివ్గా మాట్లాడుతున్నారు. కానీ వాడు స్కాలర్ వేసుకొని ఇట్లే చెప్తున్నాడు, నన్ను ఎవడు పీక్కోలేడు, నన్ను ఎవడు సాధించలేడు, వీడెవడు వాడెవడు ఇట్లని ఏకవచనంతో మాట్లాడుతున్నారు అనేసి వాళ్ళ నాయకులు నాకు చెప్తా ఉన్నారు. ఇట్లా మాట్లాడుతున్నారు సార్ వాడు దరిద్రుడు సార్ వాడు, మెంటల్ సార్ వాడు అంటున్నారు. కానీ ఒక్కరు కూడా వాడిని రిస్క్ లేకపోయి ఏంద్రా ఇట్లా తప్పు కదరా నువ్వు చెప్పి చేసేది అట్టనేసి వచ్చిన వాళ్ళ ఆఫీసర్లు కూడా నిలుపురా అక్కడికి, నువ్వు వేయబాకు, నువ్వేం చేసేది, నీ నీ డబ్బులు ఉంటే వేరే చోట వేసుకో, డాక్టర్ కూడా ఆయన వేసుకుంటాడు అని ఒక్కరు కూడా మాట్లాడలేదు. కామ్గా పోతుంటారు. వాడిని బెదిరిస్తున్నారా, వాడి దగ్గర ఏమైనా చేస్తున్నారని బట్టి అది నాకు అర్థమే కావడం లేదు. ఇప్పుడు కూడా మీరు విలేకరులు వస్తూనే ఉన్నారు, చాలామంది వచ్చారు, మీడియా మిత్రులంతా వచ్చినారు. ఆ నీళ్ళలోనే మోకాటి లోతులోనే దబా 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 అని వస్తూ ఉన్నారు. ప్రజలంతా కూడా ఎంత అసౌకర్యానికి గురి గురి చేస్తున్నారు. అది నేను ఇంతవరకు నా సర్వీస్లో దాదాపు మెడికల్ ఫీల్డ్కి వచ్చి నేను దాదాపు యాభై సంవత్సరాలు అవుతుంది. నేను ఎక్కడా చూడలేదు ఇట్లా. నన్ను ఎవరు ఇంత అగౌరవపరిచిన వాళ్ళు ఎవరు లేరు. ఏ పార్టీ కానీ, ఏ కమ్యూనిటీ కానీ, ఏది కానీ, ఏ వాళ్ళు కానీ నన్ను హక్కును తీర్చుకొని మంచిగా మాట్లాడి మన డాక్టర్ మన డాక్టర్ అంటారు. కానీ ఇలాంటి మూర్ఖత్వం ఉన్న వాళ్ళని ఏమి చేయలేకపోతే గమనున్నారనేసి నాకు బాధగా ఉంది. అందరూ అధికారులకు చెప్పాను. అందరూ అధికారులు కూడా so far no action was taken. కానీ నా ఇంటి ముందర ఇంకా మురికి నీరు పారుతా ఉంది. అదేవిధంగా రోడ్డు నా ఇంటి వరకే ఆపేసి వదిలేస్తున్నారు. అది ఎందుకు ఆపేసినారు, ఎందుకు వదిలేసినారు, ఎవరు వేసినారు రోడ్డు, ఎందుకు వేసినారు, పక్కింటి వాళ్ళు వేస్తే మేము వేయలేదు సార్ గవర్నమెంట్ రోడ్డు అంటున్నారు. బట్ ఇవన్నీ నేను తెలుసుకోవాలంటే కోర్టు ద్వారా, గవర్నమెంట్ ద్వారా తెలుసుకోవాలని మీ ద్వారా ప్రజలకు చెప్తున్నాను. Thank you.